ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోలుగా పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్నటువంటి RRR మూవీ షూటింగ్ కి సంబంధించి కొత్త అప్డేట్ వచ్చింది. ఇప్పటి వరకు కరోనా తోటి అన్ని షూటింగ్లు లాక్డౌన్ లో ఉండగా ఏ సినిమా షూటింగ్ కూడా ఇప్పటి వరకు సెట్ల మీదకి వెళ్ళుంది వెళ్తుంది అన్నటువంటి సమాచారం లేదు. దాదాపు అన్ని సినిమాల పరిస్థితి, అందరూ నిర్మాతల పరిస్థితి కూడా అలాగే ఉంది. అయితే ఇటీవల కాలంలోనే చూసాం, రాజమౌళికి వారి కుటుంబ సభ్యులకి అలాగే నిర్మాతలకి కూడా కరోనా వచ్చి వాళ్ళు క్వారంటైన్లో ఉండడం, క్వారంటైన్ నుంచి బయటికి రావడం అనేది చూ చూడడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి హీరోయిన్ల ఎంపిక కూడా చాలా లేట్ అవ్వడం, అలాగే ముఖ్యంగా అంతకుముందు కొన్ని ఫుటేజ్లు లీకేజ్ అవ్వడం, ఇవన్నీ కూడా చిత్ర బృందానికి అనేక చికాకులు తీసుకొచ్చాయి. దానికి తోడు ఒక షూటింగ్ టైంలో ఎన్టీఆర్, మరో షూటింగ్ టైంలో రామ్ చరణ్ ఇద్దరు గాయపడడంతో కూడా ఈ సమయానికి రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమా ఇప్పటికీ ఇంకా ముప్పై శాతం షూటింగ్ పూర్తి చేసుకోకుండానే పెండింగ్ లో ఉండడం జరిగింది. అయితే ప్రస్తుతం కరోనాకి సంబంధించి అప్డేట్స్ అన్ని తెలుసుకుంటున్నటువంటి రాజమౌళి ప్రపంచంలో కరోనా లేని ప్లేస్కి ఎక్కడికైనా వెళ్ళి, కరోనా పూర్తిగా తగ్గింది అన్నటువంటి ప్లేస్కి వెళ్ళి అక్కడ షూటింగ్ కంప్లీట్ చేయాలి అన్నటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇదే జరిగితే గనక మిగతా ముప్పై శాతం షూటింగ్ విదేశాల్లోనే పూర్తి చేసి తదుపరి చిత్రాన్ని తొందరలోనే రిలీజ్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు అన్నటువంటి వివరం కూడా రాజమౌళి వర్గాల నుంచి అందుతుంది.